కాబట్టి మా ఫ్యామిలీకి ప్రజలతోని ఎక్కువ లింక్ ఉన్నటువంటిది అన్నట్టు దాంతో.
సంబంధాలు ఉండే. హుహు. ఓకే.
కాబట్టి అవి లేవు, సతాయించుడు గితాయించుడు లేవు.
ఓకే. సతాయించలేవు అందరు.
అందరూ అంటే గౌరవ సూచకంగా ఉండేదే అంతేగాని అది లేదు.
సోషల్‌గా ఉండే.
ఆ కుటుంబంలో నేను నేను పెద్ద కుమారుణ్ణి. మేము ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు సిస్టర్స్.
హుహు.
అయితే నేను ప్రైమరీ స్కూలు మా ఊరు పల్లెవేలో చదువుకొని ఎల్లారెడ్డిగూడెంలో అప్ టు ఎయిత్ వరకు చదివి నైన్త్ నుంచి నేను హైదరాబాద్కి వచ్చినాను.
ఓకే.
నైన్త్ ఎల్లారెడ్డిగూడెం అంటే చెరుగట్లో మా చిన్నమ్మ ఉండేది, అక్కడ చదువుకున్నా.
ఓకే.
తర్వాత ఇంజనీరింగ్ మా పీయూసీ నానకరామ్ భగవాన్ దాస్ చేసి ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ సెవెంటీ ఫైవ్లో నాది కంప్లీట్ అయింది ఇంజనీరింగ్.
ఓహ్! హుహు.
సెవెంటీ ఫోర్లో కావాల్సి ఉండే, కానీ ఇక అప్పుడు కొన్ని మనము ఇక సిక్స్టీ ఎయిట్లో మేము జాయిన్ అయినా నేను అసలు ఇంజనీరింగ్ కాలేజీలో.
సో ఓకే. ఓహ్! అచ్చా! ఓకే.
అయితే ఇమ్మీడియట్గా వన్ ఇయర్ ఇంట్లోకి వెళ్ళిపోయింది కదా, తెలంగాణ ఎడ్యుకేషన్లో పోయింది.
ఓకే. ఎజిటేషన్‌లో
దాని తర్వాత మనకు
అంటే ఏది సిక్స్టీ నైన్ ఎజిటేషన్.
సిక్స్టీన్ ఎడ్యుకేషన్లో, దాని తర్వాత ఏంటంటే సిక్స్టీ ఎయిట్లో ఇంటర్నేషనల్గా కూడా ఒక విద్యార్థులలో ఒక లెఫ్ట్ రెవల్యూషన్ రావడం జరిగింది.
హుహు. హ్మ్.
Even Paris university was under the control of the students కంప్లీట్గా వాళ్ళే అడ్మినిస్ట్రేషన్ చేశారు.
ఓహ్! ఓహ్! ఓహ్!